Okay Vamsi Vamsi respond.
గంజాయిని అల్లరాలు చేశారు. మీ వాదనలు ఇలాగా ఉంటాయి, మీ దౌర్భాగ్యం ఇలా.
మాట్లాడుతూనే ఉంటాడు, మా మాట వినపడదు
మాట్లాడండి.
సార్. ఇప్పుడు నాకు త్రిపురనేని విజయ్ అని మంచి ఫ్రెండ్ ఉన్నాడు సార్. ఆయనకి ఈయన పెదనాన్న అవుతాడు. వాడిని వాడెక్కడ మా ఫ్రెండ్షిప్ ఎక్కడ పాడైతుందని నేను సరిగ్గా సమాధానం చెప్పలేకపోతా ఉన్నా. సో అసలు ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు సార్, ఆపలేదు ఆయన. ఏం రెస్పాండ్ అవ్వాలి సార్? దేని మీద రెస్పాండ్ అవ్వాలి? ఇప్పుడు చిట్టిబాబు గారి విషయం మీద రెస్పాండ్ అవ్వాలా? రెండు లక్షల గంజాయి, రెండు లక్షల కేజీల గంజాయి
మీరు
సార్ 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 చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు ఒక్క మాట నేను చెప్తా ఉండండి.
ఆ డీజీపీగా ఉన్నటువంటి ఆ క్యాండిడేట్ ఎవరు సార్? డీజీపీ
సవాంగం, గౌతమ్ సవాంగం
వర్మ గారు,
గౌతమ్ సవాంగ్
తగలబెట్టాడనే పోస్ట్
వర్మ గారు, వర్మ గారు, సార్ సార్ అరుణ గారు, అరుణ గారు ఒక్క నిమిషం ఉండండి.
గౌతమ్ సవాంగం అన్న సవాంగం అన్న తగలబెట్టాడని పోస్ట్ మార్చేశాడు.
ఒక్క
రెండు లక్షల రూపాయలు రెండు లక్షల కిలోల గంజా తగలబెట్టినందుకే ఆయన్ని డీజీపీగా మార్చేయడం జరిగింది.
ఓ కాంగ్రెస్ భజన చేయడానికి ట్రై చేస్తారా? మా విషయం ప్రజల మాట్లాడతారా మీరు?
వాళ్ళ ఆదాయ పంట కదా గంజా, ఆ గాంజాను తగలబెట్టినందుకు ఆయన డీజీగా మార్చేసి ఇంకో కొత్త కసిరెడ్డి గారిని డీజీగా తీసుకొచ్చారు. నేను ఈ రోజు రెండు లక్షల టన్నుల గంజా ఎక్కడ అని అడుగుతున్నా, ఆయన తగలబెట్టేశాడు.
సార్
ఏంటండి ఏంటి మాట్లాడనివ్వండి. చిన్నపరెడ్డి గారు మీకు ఇచ్చారు కదా, మీరు టూ టర్మ్స్ మాట్లాడారు, ఆయన మాట్లాడుతున్నా మీరు రాసుకోండి, నేను ఇస్తాను.
సార్ సార్ నాకు ఒక్క నిమిషం సార్ అది
అడగమన్నాడు సార్, ఏమడగలుగుతాడు? అడగమన్నాడు, సమాధానం చెబుతాం.
ఏంటండి ఎందుకు క్రాస్ టాక్ చేస్తే ఎవరికి అర్థం కావట్లేదు? అది మీకు ఇస్తున్నాను కదా, ఆయన అయిపోయి ఆయన అయిపోయాక మీరు మాట్లాడండి, ఏదో రాసుకోండి.
ఏమడుగుతాడు అడగమన్నాడు సార్, సమాధానం చెప్తాము.
ఇద్దరు మాట్లాడితే ఎవరికీ అర్థం కాదు. ప్లీజ్ వంశీ.
వర్మ గారు అదే సార్, ఇప్పుడు నాకు ఏ దేనికి సమాధానం చెప్పాలి? చిట్టిబాబు గారు అడిగిన రెండు లక్షల కిలోల గాంజా ఎక్కడ చెప్పాము, ఇప్పుడు దేనికి సమాధానం చెప్పాలి?
మీ కాదండి, మీరు పెట్టిన సిట్టు అది స్టాండు సిట్టు అంతే, దానివల్ల ఏం పోయేదేం కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే సీన్ లేదు అన్నది.
సార్ ఇప్పుడు అది స్టాండ్ సిట్టు మరి దాన్ని చూసి వణికిపోతుంది ఎందుకు? ఇప్పుడు నేను ఆ రోగాలు వచ్చిన ఈ రోగాలు వచ్చిన బెయిల్ వేసుకుంటుంది ఎందుకు? అవన్నీ ఓకే సార్, స్టాండ్ సిట్టు వాళ్ళు ఇస్తున్నటువంటి ఛార్జ్ షీట్ లో మీకు ఏదైనా అనుమానాలు ఉంటే ఆ ఛార్జ్ షీట్ లో ఏమైనా తప్పులుంటే మీరు కోర్టుకు వెళ్ళొచ్చు. ఇదిగో ఇది కరెక్ట్ కాదు, ఆ రోజు నేను ఇక్కడ లేను, ఈ టెక్నికల్ ఎవిడెన్స్ తప్పు, ఈ టెక్నికల్ ఎవిడెన్స్ ఫ్యాబ్రికేట్ చేసి నన్ను అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తా ఉన్నారు, నా వెహికల్ ఆ రోజు అక్కడ లేదు, నేను ఆ రోజు ఈ ఫలానా రాజ్ రెడ్డి ఉన్నటువంటి రూమ్ లోనో బాలాజీ గోవిందప్ప ఉన్నటువంటి రూమ్ లోనో నేను లేను అని ఛాలెంజ్ చేయమనండి. సిట్ తప్పు అయితే సిట్ నిష్పక్షపాతంగా చేస్తున్న ఎంక్వైరీ, అందులో దొరికినటువంటి టెక్నికల్ ఎవిడెన్సెస్, ఈ టెక్నికల్ ఎవిడెన్సెస్ ద్వారానే సిట్ ఛార్జ్ షీట్ కోర్టుకు సబ్మిట్ చేసినటువంటి పరిస్థితి.
ఓకే
ఈ రోజు ఏ థర్టీ ఎయిట్ అయినటువంటి Chevireddy Bhaskar Reddy, A thirty nine అయినటువంటి ఆయన కుమారుడు మోక్షిత్ రెడ్డి ఈ ట్రాన్స్ఫర్, ఈ మనీ ట్రాన్స్ఫర్ లో కీలకంగా ఉన్నారు. థర్టీ ఎయిట్ అరెస్ట్ చేశాం, థర్టీ నైన్ కూడా విచారించేటటువంటి హక్కు కావాలి, అధికారం కావాలని చెప్పేసి సిట్ కోరుతా ఉంది. అన్నీ కూడా కోర్టు పర్మిషన్ తో కోర్టు ప్రొసీడ్ అయ్యి మనం తర్వాతే అవుతా ఉన్నారు. వీళ్ళు సిట్ స్టాండర్డ్ వీళ్ళు చెప్తే సరిపోయిందా ఏంటి?
ఖచ్చితంగా ఏదైతే ఈరోజు ఆ లిక్కర్ అనేటటువంటి దానిలో వీళ్ళు అక్రమంగా డబ్బులు సంపాదించారో ఒక్కొక్క రూపాయి దాన్ని ఎట్లా సంపాదించారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఏం చేశారు, ఏ వెహికల్స్ వెళ్ళారు, ఏ ఫోన్లు వాడారు, ఏ మోడల్ వాడారు, ఏ నెంబర్ వాడారు, ఏ నెంబర్ ఏ టవర్ లొకేషన్ లో ఎంతసేపు మాట్లాడారు అనేటటువంటి టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్ని కూడా ఈరోజు సిట్ బహిర్గతం చేసింది.
ఓకే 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 వంశీ వంశీ ఏంటి పవన్ కళ్యాణ్ గారు ప్రపంచ రికార్డు అట ఉప ముఖ్యమంత్రి గారు, ఎవరికి అవకాశం రాలేదు, ఇటుపైన కూడా వచ్చే ఛాన్స్ తక్కువ అని.
ఛాలెంజ్ చేయమనేది తప్పైతే అవును సార్. సార్ ఆయన ఇవాళ డిప్యూటీ సీఎం అయ్యారు, ఆయన ఎప్పటి నుండో సినిమా రంగంలో ఉన్నారు. సో ఆయన సినిమాలు తమ్ముడు ఒక సినిమా కావచ్చు, అప్పట్లో గోకులంలో సీత, ఇవన్నీ మేము చూసి పెరిగిన వాళ్ళమే. ఈ రోజు కూడా అదే కంటిన్యూ చేస్తా ఉన్నాం. ఓకే సార్, రికార్డు ఏముంది సార్, ఆయన నటుడు, మంచి నటుడు, మంచి ఫ్యాన్ బేస్ ఉంది, పాలన ఒక పక్క చేస్తా ఉన్నారు. అదే మాదిరిగా ఆయన ఆయన శాఖలైనటువంటి అటవీ శాఖ అండ్ ఆల్సో పంచాయతీరాజ్ శాఖ చాలా సమర్థవంతంగా నిర్వహిస్తా ఉన్నారు. సినిమాలు కూడా అంతే సమర్థవంతంగా చేసుకుంటున్నారు.
ఓకే,
అంత కష్టపడుతున్నారు సార్ మరి ఆయన.
చిట్టిబాబు గారికి ఈ విషయం తెలుస్తుంది. చిట్టిబాబు గారు ఏంటండి ప్రపంచ రికార్డు అట పవన్ కళ్యాణ్ గారిది, నాలుగు నెలల్లో మూడు సినిమాలు ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఎవరూ చేయలేదు, ఇటుపైన చేసే ఛాన్స్ లేదని, మీ కామెంట్స్ ఏంటి?
రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వీరబ్రహ్మేంద్ర స్వామి చేశారు, ఫినిష్ చేశాడు. ఏమి కొత్త చరిత్ర కాకపోతే సగంలో అన్ని కాదు.
ఆహా, మూడు కాదు కాదు కాదు, నేను అనేది ఏంటండి నాలుగు నెలల్లో మూడు సినిమాలు.
మూడు సినిమాలు కూడా వర్మ గారు వర్మ గారు వినండి వినండి మూడు సినిమాలు కూడా ఇప్పుడు మొదటి ఇప్పుడు ముగించినవి కాదు, ఎప్పటి నుంచో నడుస్తున్నాయి. ఫినిషింగ్ టచ్ ఈ మూడు సినిమాలకు ఇచ్చారు. మూడు సినిమాలు ఇప్పుడు మొదలెట్టి ఇప్పుడు ఫినిష్ చేస్తే మూడు నెలల్లో మూడు సినిమాలు ఫినిష్ చేయడం రికార్డే కాదు. మూడు నెలలు సినిమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్ టైం వల్ల ఆగినాయి, ఇప్పుడు అవి ఫినిష్ చేస్తున్నారు. ముగింపు తప్పితే ఆరంభం కాదు. ఆరంభం ఎప్పుడో ఆరంభం అయినాయి. ఈ మూడు మధ్యలో షూటింగ్ జరుగుతున్నాయి. దాన్ని మనం బిల్డప్ మనం బుల్డోజర్ తోటి లేపడం తప్పితే ఆయన ఉన్నాడు. ఇప్పుడు ఏంటి రెండు విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకు ఈ ఆరోపణలో రెండు పాయింట్లు చెప్తాను మీకు. ఒకటి, అక్కడ డబ్బులు ఓట్లు కొనటానికి అన్న పాయింట్. ఇక్కడ రెండోది ఆ కారు. ఎందుకు ఈ రెండు పాయింట్లు వాడుతున్నారంటే డబ్బులు ఈ కూటమి ఎన్నికలు గెలిచింది ఆ పన్నెండు.